నమస్తే, నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి అండి. నేను మెడినైన్ హోమియో హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు మనము మెడినైన్ అంటే దానికి ఎం అంటే మెడిసిన్, ఈ అంటే ఎక్సర్సైజ్, డి అంటే డైట్, I అంటే ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ అనేది చాలా అవసరం మనిషికి. ప్రతి ఏ వ్యాధి అయినా శరీరంలోకి ఎంటర్ కావాలంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండే వాళ్ళలో ఎక్కువగా వస్తుంటాయి. సపోజ్ జలుబు ఇలాంటివి ఎక్కువ, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇమ్యూనిటీ ఉండే వాళ్ళల్లో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండడం వల్ల వేరే వ్యాధులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. సో ప్రతి వాళ్ళు ప్రజెంట్ కరోనా వచ్చిన తర్వాత చాలామందిలో అవగాహన బాగా వచ్చేసింది. ప్రాపర్ డైట్ తీసుకోవడము, ఎక్సర్సైజ్ చేయడము, ఇవన్నీ కేర్ తీసుకోవడం జరిగింది. సో ఇంకా అవేర్నెస్ రావాల్సి ఉంటుంది. ఇవే చేయడం వలన డైట్లో కూడా చాలా జాగ్రత్తలు, అంటే ముఖ్యంగా మసాలా ఫుడ్, ఈ ఇలాంటి జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. హోమ్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతుంది. సపోజ్ ప్రాపర్ ఆకుకూరలు, పండ్లు, పాలు, ఇంకా ఇలాంటివి తీసుకోవడం వల్ల బెవరేజ్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి చాలా ప్రిఫర్ చేయాలి. ఇవి తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ లెవెల్ పెరుగుతుంది. ఇంకా తగ్గటం లేదు, ఇంకా ప్రాబ్లం కొంతమందిలో ఎంత తిన్నా కూడా బాడీ అసిమిలేషన్, అబ్జార్ప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది లేకపోయినప్పుడు మీరు ఏం తిన్నా కూడా బాదం పప్పు తినండి, జీడిపప్పు తినండి, ఉపయోగం ఉండదు. సో ఎందుకంటే మీ శరీరం అనేది మన డైట్లో ఉన్న న్యూట్రిషన్స్ తీసుకోవటం లేదనమాట. సో అలాంటి సమస్యలను మనము అధిగమించాలి అంటే డైజెస్టివ్ సిస్టమ్ బాగా చూసుకోవాల్సి ఉంటుంది. సో డైజెషన్ అయితేనే మన ఫుడ్ తిన్నదానికి ఉపయోగం ఉంటుంది. డైజెషన్ లేకుండా ఊరికే తినడం వల్ల అది వేస్టేజ్ కింద పోతుంది, అంతకు తప్పితే ఉపయోగం ఉండదు. సో మనం తింటున్నాం కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు రోగనిరోధక శక్తి ఉందా లేదా తెలుసుకోవాలంటే అప్పుడప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి పోతుండాలి, అంతేగాని అసలు రాకుండా కూడా ఉండకూడదు. అసలు రావటం లేదు అంటే ప్రాబ్లం మీ బాడీలో ఏదో ప్రాబ్లం ఉన్నట్లు లెక్క. సో జలుబు ఇలాంటివి చిన్న చిన్న వ్యాధులు వచ్చిపోవడం వల్ల బాడీకి తగిన ఇమ్యూనిటీ లభిస్తుంది. సో జలుబు వచ్చిన వెంటనే దానికై తగ్గిపోవడం మీకు రెసిస్టెన్స్ పవర్ ఉంది అని తెలియజేస్తుంది. ఒకవేళ జలుబు వచ్చి మీకు వారం పది రోజులు ఇరవై రోజులు మెడిసిన్ వాడేంత వరకు తగ్గట్లేదంటే మీలో లో ఇమ్యూనిటీ పవర్ ఉందని అర్థం. సో ఈ విధంగా మీకు మీరు అసెస్మెంట్ చేసుకొని డాక్టర్ని సంప్రదించే టైంలో మీరు సంప్రదించాల్సి ఉంటుంది. అతిగా ఎక్కువ మందులు కూడా వాడకూడదు. ముఖ్యంగా ఈ రోజులలో చిన్న జలుబు వచ్చిందంటే ఒక పారాసిటమాల్ ఇది వేయడము, అంటే యాంటీ హిస్టమైన్స్ వాడడము, అది కాదంటే యాంటీబయాటిక్ వాడడం, ఎవరికి వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. సో ఇలాంటివి చేయడం వలన మీకు తెలియకుండా మీరు మిమ్మల్ని మీరు హాని చేసుకోవడం అవుతుంది. ఎవరో వచ్చి హాని చేయాల్సిన పని లేదు, మీకు మీకు మీరే చేసుకుంటున్నారు. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని అనవసరమైన మందులు వాడకుండా అవసరమైనప్పుడు డాక్టర్ సలహా మేరకు మందులు వాడడం చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ మీరు గమనించి ప్రాపర్ డైట్, ఎక్సర్సైజ్, వీటితో పాటు సరిపోయిన నిద్ర కూడా అవసరం. ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్ చూస్తే నిద్రపోయే టైంలో పని చేయాల్సి వస్తుంది, పని చేసే టైంలో నిద్రపోవాల్సి వస్తుంది. సో ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
ఇది చేయకూడదు అని చెప్పలేము, ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది. సపోజ్ IT jobs ఉన్నాయి, అవన్నీ నైట్ అవర్స్లో పనిచేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు జాబ్ మేనేజ్ కాబట్టి మనం చెప్పినవి వాళ్ళకు అప్లై కాదు. సో అలాంటి వాళ్ళు డే టైం కొంచెం నిద్ర రిలాక్స్ కావడం, మిగతా టైంలో కాస్త మంచి నిద్రపోయి ఇమ్యూనిటీ లెవెల్ పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. నిద్ర అనేది కూడా చాలా అవసరం. డైట్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో నిద్ర కూడా అంతే అవసరం ఉంటుంది. ఇప్పుడు మనము sinusitis అనే వ్యాధి గురించి మాట్లాడుకుందాం. సైనస్ ఎందుకు వస్తుంది, అది ఎక్కడ ఉంటుంది, అది ఏం జబ్బు అని చాలామందికి తెలియదు. కంటిన్యూగా జలుబు రావడము, తుమ్ములు రావడము, తర్వాత ఫ్లమ్, గొంతులోకి ఫ్లమ్ రావడము, ఇవన్నీ దాని లక్షణాలు. త్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయి అన్నమాట. దీన్ని మనం సైనస్ అని అనుకుంటాం. సైనస్ అనేది ఒక బోన్ క్యావిటీ, అది రెండు కళ్ళ మధ్యలో ప్లస్ కళ్ళ కింద భాగంలో ఉంటుంది. కింద భాగంలో మ్యాక్సిలరీ sinusitis అని అంటాం, ఇంకోటి ఎథ్మాయిడల్ sinusitis. ఈ రెండు రకాలుగా మనం చెప్పుకుంటాం. రెండు ఒకటే కాబట్టి ప్లేస్ చేంజ్ కావడం వల్ల పేర్లు వేరు వేరు పేర్లు పెట్టడం జరుగుతుంది అనమాట. ఈ సైనస్ ఎందుకు వస్తుందంటే ఎక్కువ చల్లటి వాతావరణంలో ఉండడం వలన, అంటే ప్రజెంట్ ఏసీలలో కంటిన్యూగా ఉండడం, తర్వాత చల్లటి ప్రదేశాలలో ఉండడం, తర్వాత చన్నీళ్ళ స్నానంతో కంటిన్యూ చేయడం, వీటి వలన సైనస్ ఎఫెక్ట్ అయిపోయి ప్రాబ్లం వస్తుంది. వాపు వచ్చినప్పుడు దాన్ని sinusitis అంటాం. వాపు లేకుండా ఉంటే సైనస్ అవుతుంది. సైనస్ వాపు వచ్చినప్పుడు సివియర్ హెడేక్ రావడము, తర్వాత ఫ్లమ్ రావడం, ఒక్కోసారి కళ్ళు దురదలు పెడుతుంటాయి అలర్జెటిక్ తయారైనప్పుడు, ఇలాంటి సిమ్టమ్స్ మనకు సైనస్ లక్షణాలు తెలియజేస్తుంటుంది. సో వెంటనే ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి మీరు మందులు వాడుకోవడం మంచిది. ఇలాంటి సైనస్లో ముఖ్యంగా మనము హోమియో వైద్యం ఎందుకు ప్రిఫర్ చేయొచ్చు అంటే చాలా మంచి మందులు ఉన్నాయి. ఇక్కడ అదే అదర్ సిస్టమ్స్లో అయితే ఒకసారి ఆస్పిరేట్ చేయడము, లోపల సైనస్కి ఇంజెక్షన్ ఇచ్చి దాన్ని చేయడం వల్ల మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది, రికరెన్స్ ఎక్కువ ఉంటుంది. సో అది ప్రాపర్ ట్రీట్మెంట్ కాదనేది మా ఉద్దేశం. సో పేషెంట్స్ ఈ డిఫరెన్స్ గమనించి ఏ టైంలో ఎక్కడికి వెళ్ళాలనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆపరేషన్ చేసి తీయడం వల్ల ఓన్లీ ఉన్నది తీసేస్తారు, కానీ మళ్ళీ రికరెన్స్ రాకుండా చేయలేరు. అదే హోమియో మందులు వాడడం వల్ల మీకు లోపల క్లీన్ అయిపోతుంది, ప్లస్ రికరెన్స్ ఛాన్స్ కూడా ఉండదన్నమాట. ఎందుకంటే మేము డైరెక్ట్గా డిసీజ్ కాకుండా ఇమ్యూనిటీ పవర్ పెంచడం జరుగుతుంది. ఇమ్యూనిటీ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మీలో వచ్చే జబ్బు కూడా తగ్గిపోతుంది. సో హోమియోపతి దీంట్లో చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. కొన్ని కొన్ని మందులు మనం ఆర్సనికాల్ కానివ్వండి, క్యాలిబైక్రోమ్ కానివ్వండి, సైలీషియా కానివ్వండి, హైడ్రాస్టిస్ కానివ్వండి, ఇట్లా చాలా మందులు ఉన్నాయి హోమియోపతిలో. మీరు సిచ్యువేషన్ బట్టి, సందర్భాన్ని బట్టి మనం మందులు వాడుకోవాల్సి ఉంటుంది. దీంట్లో సైనస్లో కూడా మూడు రకాలుగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వైరల్, బ్యాక్టీరియా, ఫంగల్. ఈ మూడింట్లో ఏదనేది ఒక ఎక్స్పీరియన్స్ డాక్టర్ కనుక్కోగలుగుతాడు. దాన్ని బట్టి మనం మెడిసిన్స్ ఇవ్వడం వల్ల సైనస్ పేషెంట్కు పర్మనెంట్ క్యూర్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అన్నమాట పేషెంట్. ఇలాంటి చాలామంది కేసెస్ మా దగ్గరికి వచ్చినాయి. వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా ఖర్చు మొత్తం తడిచిపోయింది. అలాంటి సందర్భం ముక్కులెంబ నీళ్లు కారడము, కళ్ళు దురదలు రెడ్ అయిపోవడము, ఇచ్చింగ్ ఉండడం, ఇవన్నీ చూడడం జరిగింది. ఆ పేషెంట్ విత్ ఇన్ వన్ వీక్లో చాలా కవర్ అయిపోయింది. ముక్కులెంబ నీళ్లు కారడం తగ్గిపోయింది, స్నీజింగ్స్ తగ్గిపోయినాయి, కళ్ళు రెడ్నెస్ విత్ ఇన్ టూ డేస్లో తగ్గిపోయింది. సో దీనివల్ల చాలా పేషెంట్కి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, డాక్టర్ కూడా మేము చాలా బాగా తగ్గించినామన్న ఒక హోప్, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతున్నాయి అన్నమాట. సో అనుభవం ఉన్న డాక్టర్ మీకు చాలా సహాయకారిగా ఉంటాడు. మీరు అక్కడక్కడ తిరిగి ఇంజక్షన్స్, యాంటీబయాటిక్స్ మీకు మీకు మీరు వైద్యం చేసుకుని మీరు దాన్ని పెంచుకోవద్దండి ఇంకా. సో ఇమ్మీడియట్గా మీరు అనుభవం ఉన్న డాక్టర్ని సంప్రదించి మంచి ట్రీట్మెంట్ తీసుకుని హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. నమస్తే.